వంటి నిండా మట్టితో ఉండడం అవమానం కాదు, ఇతరుల నోట్లో మట్టి కొట్టి జీవించడమే అతిపెద్ద అవమానం. కుక్క మరుగుతోందని సింహం వెనక్కి తిరిగి చూడదు, మొరగటం దాని జాతి లక్షణమని తన దారిన అది పోతుంది. అలాగే ఎవరో విమర్శించారని నీ పనిని ఆపకు, చాతకాని వాళ్లే విమర్శిస్తారని గ్రహించు. నీ పని నువ్వు సక్రమంగా నిర్వర్తించు. చదువుకుని నేర్చుకున్న అక్షరం, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయికి చేర్చుతుంది. డబ్బొస్తే నీ చుట్టూ చేరేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ జబ్బొస్తే నిన్ను చూసే దిక్కు ఎవ్వరూ ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించుకోలేవు కాబట్టి నీకోసం నువ్వు కొంత దాచుకో. ఒక మనిషితో మాట్లాడితే ప్రశాంతత లభించాలి. ఒక మనిషితో కలిసి ఉంటే ఏదో తెలియని ఆత్మీయత అనిపించాలి. ఆ మనిషి కనిపిస్తే ఎంత బాధలో ఉన్నా మనసు తేలికైపోవాలి. ఆ మనిషి చెప్పే విషయాలు వింటుంటే అజ్ఞానమంతా తొలగిపోవాలి. అలాంటి వ్యక్తి నీ ఆత్మ బంధువు. అలాంటి వారిని గుర్తుపెట్టుకోండి, జీవితంలో ఎప్పటికీ వదలకండి. పెద్దలు చెప్పారు మనల్ని గౌరవించే వాళ్ళని తిరిగి గౌరవించాలని. అనుభవం చెప్పింది మనల్ని ఇన్సల్ట్ చేసిన వారికి వడ్డీతో సహా తిరిగి ఇచ్చేయమని.